ప్రార్థన చేసి మొదలు పెడదాం. ఓం గురు బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం మన్నాదో శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండ మండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. త్రిమతి ఏకైక గురువు ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి శతాధిక గ్రంథకర్త హిందూ జ్ఞానధర్మ ప్రదాత సంచలనాత్మక రచయిత త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారిచే రచించబడిన పరమ పవిత్ర పరిశుద్ధ ప్రథమ దైవ గ్రంథం త్రైత సిద్ధాంత భగవద్గీత. మనము రచయిత ముందు మాట అనే అంశాన్ని త్రైత సిద్ధాంత భగవద్గీతలో తెలుసుకుంటా ఉన్నాము. పోయిన వారం మనం ఏం చెప్పుకున్నాము అంటే, నిజానికి భగవద్గీత 700 శ్లోకములుగా భగవంతుడు చెప్పలేదు. తర్వాత మనందరికీ బాగా అర్థం కావడం కోసమే వ్యాసుడు భగవద్గీతను 701 శ్లోకముల రూపంలోకి మలిచాడు అని చెప్పుకున్నాం. దానికి ఉదాహరణగా కూడా ఒక చదువురాని వ్యక్తి చదువు వచ్చిన వ్యక్తి దగ్గరికి తన బంధువులకు ఉత్తరం రాయమని అడిగినప్పుడు అతను రాయవలసిన విషయాన్ని బాగా అవతలి వ్యక్తి అర్థమయ్యేటట్లుగా కొంత కల్పితాలు చేర్చి వర్ణన చేసి రాసినట్లుగా మనము చెప్పుకున్నాం కదా. అది నిజానికి అసలైన విషయం కొంతే ఉంటుంది, కానీ దానికి సంబోధన చివరిలో చెప్పడము, తర్వాత ఇవన్నీ దాంట్లో చేర్చడం అనేది ఉంటుంది కదా ఉత్తరం రాసేటప్పుడు, అలా పెద్దగా అవుతుంది అన్నట్టు ఉత్తరము. ఇక్కడ కూడా మనకు బాగా అర్థం కావడం కోసమే ఆయన సంజయుడు ధృతరాష్ట్రుడు పాత్రలు చెప్పినట్లుగా పాత్రల్ని అందులో పెట్టి రాశాడు అని మనము చెప్పుకున్నాము. భగవద్గీత అనేది కేవలం Krishna అర్జునుడు మాట్లాడిన విషయమే కానీ ఇందులో ఏ ఒక్కరికి కూడా ఎటువంటి సంబంధం లేదని కూడా మనము తెలుసుకున్నాము. ఇంకా ముందుకు పోదాము. అయితే కొందరు ఏమడగొచ్చు అంటే, మరి భగవద్గీత వ్యాసుడు రాశాడు, వ్యాసుడు ఏం రాశాడంటే సంజయుడు ధృతరాష్ట్రుడు మాట్లాడినట్టు రాసిండు, మరి అది అబద్ధమా అని అడుగుతారు. అయితే దానికి సమాధానం ఏంటంటే, వ్యాసుడు ఏం చేసిండంటే Krishna అర్జునుడు మాట్లాడిన విషయం అని చెప్తూనే ఆయన చిత్రీకరించింది ఎలా చిత్రీకరించాడంటే సంజయుడు ధృతరాష్ట్రుడు మాట్లాడినట్లుగా చిత్రీకరణ చేసిండు. అయితే ఆయన అలా ఎందుకు చేశాడు ఆ విధంగా అంటే అందులో ఒక విశేషం ఉంది. అది ఏంటంటే ప్రజలు బాగా సులభంగా అర్థం చేసుకోవాలి అని కొద్దిపాటి గీతను 701 శ్లోకాలుగా మార్చాడు. అందులోనే సంజయ ధృతరాష్ట్ర పాత్రల్ని కల్పించి మరీ పెట్టాడు అన్నట్టు. ఇప్పుడు ఒక మంచి చెప్పడం కోసం చిన్న పిల్లలకి మనము బూచోడు కథలు కల్పించి చెప్తా ఉంటాం. ఒరే ఒరే బయటకు పోవద్దురా, బూచోడు వస్తాడు పట్టకపోతాడని చిన్న పిల్లోడు చెప్తే చిన్న పిల్లోడు భయపడి ఏం చేస్తాడంటే అటువైపుకి పోకుండా ఉంటాడు. అట్లాగే ఈ సంజయ ధృతరాష్ట్ర పాత్రలు కూడా అంటే చిన్నపిల్లలు చెప్పే దాంట్లో బూచోడు అనేది సత్యం కాదు కదా, అసత్యమే. కానీ పిల్లోని కాపాడటం కోసం ఆ విధంగా చెప్తారు. అట్లాగే ఇక్కడ భగవద్గీతలో కూడా సంజయ ధృతరాష్ట్ర పాత్రలు అనేవి కల్పితాలే, అది అసత్యమే. ఇంకా కొందరు తమ జ్ఞానాన్ని పుస్తక రూపంలో రాయాలని అనుకున్నప్పుడు దాన్ని ఎట్లా చెప్పాలి అని ఆలోచించి, ఎట్లా చెప్తే ప్రజలు నమ్మగలరో ఆలోచించి కొన్ని కల్పిత పాత్రలను కల్పించి వాళ్ళు ఫలానోళ్ళ సంభాషణ రూపంలో కూడా రాసిపెట్టారు. అందుకు ఉదాహరణగా చూస్తే సీతారామాంజనేయ సంవాదం అనేది, శ్రీకృష్ణ రుక్మిణి సంవాదము, శివపార్వతి సంవాదము, గురు శిష్య సంవాదం అని ఇలా పేర్లు పెట్టి కొందరు పుస్తకాలు రాశారు. ఆ విధంగా ఎన్నో సంవాదాలు బయటకు వచ్చినాయి. కానీ రామాంజనేయులు మాట్లాడుకోలేదు, సీతారామాంజనేయులు మాట్లాడుకోలేదు, శ్రీకృష్ణ రుక్మిణులు మాట్లాడలేదు, శివపార్వతులు మాట్లాడలేదు, గురు శిష్యులు మొదలైన పాత్రలు కల్పించారు కదా, ఈ పాత్రలు ఎవరు కూడా ఏమీ మాట్లాడుకోలేదు. అలాగే సంజయ ధృతరాష్ట్ర పాత్రలు కూడా కల్పితాలే. అయితే ఇంకా కొందరు ఒక ప్రశ్న అడుగుతారు, ఏమనంటే మరి భగవంతుడు అర్జునుడికి కదా చెప్పింది, వ్యాసుడికి ఎట్లా తెలిసింది అని అడుగుతారు అన్నట్టు. అయితే ఇంకా ఎవరి ద్వారా తెలిసింది వ్యాసుడికి? దానికి సమాధానం కనుక చూసినట్లయితే బాగా పరిశీలించి చూస్తే అర్జునుడికి శ్రీకృష్ణుడి ద్వారా తెలిసింది. ఆ తర్వాత యుద్ధం అయిపోయినాక ఏం చేశాడంటే వ్యాసుడి దగ్గరికి వెళ్ళి స్వయంగా ఇలా ఇలా భగవంతుడు జ్ఞానం తెలియజేశాడు అని చెప్పాడు. అర్జునుడు తెలుసుకున్న విషయాన్ని వ్యాసుడికి చెప్పాడు. అయితే వ్యాసుడు ఏం చేసిండంటే ఆ తెలుసుకున్న విషయాన్ని ఇప్పుడే తాజాగా తెలుస్తున్న విషయంలాగా ఏం చేశాడంటే ఈ సంజయ ధృతరాష్ట్రుడి పాత్రలు కల్పించి రాసిండు అక్కడ.
అలా రాయడం వల్ల ఎవరికి కూడా అనుమానం రాలేదు. అసలు దాని గురించి ఆలోచించకుండానే బోధకులు అట్లానే చెప్తూ పోతా ఉన్నారు. ప్రజలు కూడా నిజమే అని నమ్ముతూ ఉన్నారు. కానీ యోచించే వాళ్ళకి ఇదేంది గీత గీతలాగా లేదు, ఇదేదో అడ్డగీతలాగా ఉందే, ఇందులో ఏదో అసత్యం దాగింది అని అనిపిస్తూ ఉంటుంది. జ్ఞాన దృష్టి ఉన్న వాళ్ళకి గీత అసలు రూపం వేరుగా కనిపిస్తుంది. అందువలన వాళ్ళకి ఏమవుతుందంటే దేని నమ్మాలో దేని నమ్మకూడదో తెలియకుండా పోతుంది. అలా నాస్తికులుగా మారుతూ పోతూ ఉన్నారు అన్నట్టు. ఇట్లా అర్థం కాని సమయంలో సత్యమైన గీత అవసరమే, హేతుబద్ధమైన గీత అవసరమే, అందులో చెప్పిన విషయాలు సిద్ధాంతపరమైన శాసనాలతో కూడుకున్న గీత కూడా అవసరమే. అలాంటి మన యొక్క అవసరాన్ని స్వామివారు తీర్చారు. ఆ విధంగా మనకి స్వచ్ఛమైన శాసనాలతో కూడుకున్న హేతువాదులకు సైతం సమాధానాలు చెప్పగల త్రైత సిద్ధాంత భగవద్గీతను మనకు అందించారు. సంజయుడికే సంబంధం లేదు అని చెప్పడం ద్వారానే నిజమైన భగవద్గీత త్రైత సిద్ధాంత భగవద్గీత అయిపోయింది. ఇది ఈ భగవద్గీత సంజయుడి యొక్క గీత కానే కాదు. ఆ విధంగా చెప్పడం చేత భగవద్గీత పెద్ద మలుపు తిరిగినట్లుగా అయిపోయింది. అలా చేయడం ద్వారా చిక్కులు కలిగినటువంటి తప్పుదారి వదిలిపెట్టేసి మనుషులు ఆటంకాలు లేని మంచి దారిలోకి రాగలుగుతారు. అందువలన పాఠకులు చాలా జాగ్రత్తగా సత్యాసత్యాలను యోచించి తెలుసుకోవాలి అని కోరుతున్నామని చెప్తున్నారు స్వామివారు. ఇంకా ఇక్కడ ఒక మనము విప్లవాత్మకమైన ప్రశ్న వేసుకుంటే, భగవంతుడు చెప్పింది భగవద్గీత అని కదా అన్నారు. అట్లాంటప్పుడు మనము చదివే భగవద్గీత 18 అధ్యాయాలుగా ఉంది. అందులో మొట్టమొదటిది అర్జున విషాద యోగంతో మొదలవుతా ఉంది. అర్జున విషాద యోగము కూడా భగవద్గీతయేనా లేక కాదా అనే ప్రశ్న ఉంటుంది. దీనికి సమాధానం ఏంటంటే స్వామివారు చెప్తుంది, ఇప్పుడు ఒక రోగి వైద్యుని దగ్గరికి వెళ్తాడు. ఆ రోగి తన యొక్క రోగం గురించి చెప్తాడు వైద్యునికి. వైద్యుడు ఏం చేస్తాడంటే ఈ రోగం యొక్క నివారణకు పథ్యం చెప్తాడు, జాగ్రత్తలు చెప్తాడు, మందులు ఫలానాయి వేసుకోమని కూడా చెప్తాడు. అయితే ఇందులో వైద్యం ఏమిటి అని మనకు ప్రశ్న వస్తే, వైద్యుడు చెప్పిందే వైద్యం అవుతుంది, కానీ రోగి చెప్పిన దాన్ని వైద్యమని మనం అనము.
అట్లాగే అర్జున్ని రోగి అనుకుంటే, శ్రీకృష్ణుడు వైద్యుడు అనుకుంటే, శ్రీకృష్ణుడు చెప్పిందే వైద్యం అవుతుంది కానీ అర్జునుడు చెప్పింది వైద్యం కాదు కదా. అర్జునుడు తనలోనున్న అజ్ఞానం అనే రోగాన్ని బయట పెట్టినప్పుడు జ్ఞానమనే వైద్యాన్ని శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పాడు. ఆ విషయానికి వైద్యమని పేరు పెడితే అది కేవలం శ్రీకృష్ణుని మాటలకే చెప్పుకోవాలి. కురుక్షేత్ర యుద్ధమున అర్జునుడు తనలోని విషాదాన్ని బయట పెడితే సర్వదుఃఖాల్ని పోగొట్టే జ్ఞానమనే వైద్యాన్ని శ్రీకృష్ణుడు చెప్పాడు. అప్పుడు ఆయన మాటలకే భగవద్గీత అనే పేరు వచ్చింది. కాబట్టి భగవద్గీత అంటే భగవంతుడైన శ్రీకృష్ణుడు పలికిందే గాని అర్జునుడు పలికింది కాదని మనం తెలుసుకోవాలి. కాబట్టి భగవద్గీత ఎక్కడి నుంచి మొదలైంది అనే ప్రశ్న ఉద్భవిస్తే మనం ఏం చెప్పుకోవాలంటే, వైద్యుడు చెప్పిందే వైద్యం అన్నట్లుగా భగవంతుడు తను పలకటం ఎక్కడి నుండి మొదలు పెట్టాడో అక్కడ నుండే భగవద్గీత మొదలైంది అని ఎలాంటి సంకోచం లేకుండా మనం చెప్పుకోవచ్చు. మనకు అవసరమైనవి, మనం తెలుసుకోగల తగిన విషయములు భగవంతుని మాటలతోటే మొదలైనవి. భగవంతుని మాటలు జీవులు తెలుసుకోతగ్గ హద్దు కాబట్టే వాటినే గీత అని అన్నారు. ఈ రోజుకి ఇక్కడ ఆపేద్దాం. వచ్చే వారము మిగిలింది చెప్పుకుందాము. మంగళం పాడి ముగిద్దాం. ఓం మంగళము మీకు మద్గురు చంద్రమ, మంగళము మీకు మహిప్రకాశ, మంగళము చేసి మరి మరి మృఖ్యద అఖిల జీవ సంఘ ఆత్మలింగ. అందరికీ ప్రబోధార్పణం. నమస్కారం.